విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
బ్రాహ్మణులందరూ ఐక్యంగా తీసుకురావాలని చెప్పేసి ఏకదాటిగా దానికి నన్ను అంద అన్ని సంఘ అన్ని చోట్ల నుంచి
bsss అంటే కొంతమందికే పరిమితమైందనే
బ్రాహ్మణ సేవక సమాఖ్య అనేది కొంతమందికే పరిమితం అయింది అనేది ఏమి లేదు. కొంతమంది స్వార్థపూరిత వ్యక్తులతోటి దానికి వెళ్ళటం అనేది జరిగింది. వారందరూ కూడా తిరిగి మన సంఘంలో రావాలని చెప్పేసి మళ్ళా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. బి త్రిబుల్ ఎస్ స్థానం కానీ మనందరూ గుర్తుకొచ్చేది ఏంటంటే కనుక మనస్పర్ధ లేకుండా అనేది మనం చేసుకుందాం అనే ఒక నాకు ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు మహానగరంలో చాలామంది బ్రాహ్మణులు, లక్షల మంది బ్రాహ్మణులు ఉన్నారు. దాంట్లో చాలా వరకు పేదవారు ఉన్నారు.